మన మెదడులో, మనిషి మెదడులో భగవంతుడు RAS reticular activating system అని ఒక సిస్టమ్ని పెట్టాడు. దాని గురించి నేను చదువుతూ ఉంటే చాలా, అది ఇంత అని చెప్పలేను. చెప్పాలంటే ఇంత అద్భుతమైన ఒక సిస్టమ్ మన మెదడులో ఉన్నప్పుడు మొత్తం మానవ శరీరమే ఇంత అద్భుతమని తెలుసు. దానిలో RAS ఎలా పనిచేస్తుంది అనడానికి ప్రతి క్షణము మన మెదడు దాదాపుగా 8 మిలియన్ అంశాలను లోపలికి చేర్చుకుంటుందట. 8 మిలియన్ అన్నది రాయడానికే మనకి ఎంత టైం పడుతుంది? అలాంటిది క్షణానికి 8 మిలియన్ అంశాలు అంటే ఒక్కసారి ఆలోచించండి. 8 మిలియన్ అంశాలు వెళుతూ ఉంటే కూడా మన మెదడు అన్నిటిని లోపల ఉంచుకోదుట, స్టోర్ చేసుకోదుట. మనం దేని గురించి అయితే నిరంతరం ఆలోచిస్తున్నాం, ఎలా ఉండాలని కోరుకుంటున్నాము, ఏమి చెయ్యాలనుకుంటున్నాము, అసలు మన పర్పస్ ఏంటి, మన గోల్ ఏంటి, ఇటువంటివి ఏవైతే మనం దృష్టి పెడుతున్నామో వాటిని మాత్రమే మెదడు ఈ RAS ద్వారా లోపల స్టోర్ చేసుకుంటుంది. కానీ ఈ RASకి ఎలా తెలుసు ఏది మనకి లోపలికి పంపించాలో, ఏది బయటే వదిలేయాలో ఎలా తెలుసు దానికి? మనం ఎటువంటి ఫీడింగ్ ఇస్తున్నామో దాన్ని బట్టి RAS activate అవుతుంది. అంటే ఏంటి, సపోజ్ నేను ఒక పని చెయ్యాలి, లేదా ఒక మనిషి నాతో ఇలా ఉండాలి, లేదా ఈ పరిస్థితి నాకు ఇలా ఉండాలి అని అనుకున్నప్పుడు దాన్ని నేను ఏ విధంగా ఆలోచిస్తున్నానో అటువంటి దానికి సరిపడిన ఆలోచనలని ఈ RAS మన మెదడులో స్టోర్ చేస్తుంది. అంటే ఎక్కడుంది ఇదంతాను? మన ఆలోచనలలో ఉంది. కానీ ఈ RAS store చెయ్యాలి అని అంటే, ఈ సిస్టమ్ కరెక్ట్గా పని చెయ్యాలి అంటే దానికి చేయవలసింది ఆలోచనలు మాత్రమే కాదట, దానికి ఒక పిక్చర్ రూపం ఇవ్వాలి. ఏది కావాలన్నా మనకు ఒక పిక్చర్లా దాన్ని మనం చూడగలిగితే ఆ పిక్చర్ తీసుకెళ్ళి అది లోపల మన మెదడులో స్టోర్ చేస్తుంది.